5 దశాబ్దాల కిందట జరిగిన ఒక చిన్న టైపింగ్ పొరపాటు ఈరోజు వందలాది మంది భూ యజమానుల్ని వాళ్ల సొంత ఆస్తిని అమ్ముకోకుండా ఎలా ఆపేసిందో చూద్దాం. ఇది కేవలం ఒక టైపో గురించిన కథ కాదు, మన డిజిటల్ రికార్డులకి, మన ప్రాథమిక హక్కులకి మధ్య జరుగుతున్న ఒక పెద్ద పోరాటం. ఒక్క క్షణం ఆలోచించండి. ఒక వ్యక్తికి సొంత భూమి ఉంది, దానికి సంబంధించిన అన్ని అధికారిక పత్రాలు చేతిలో ఉన్నాయి. ప్రభుత్వమే అతన్ని యజమానిగా గుర్తించింది. కాని ఆ భూమిని అమ్మడానికి వెళితే ఒక కంప్యూటర్ స్క్రీన్ మీద నో, అమ్మలేరు అని కనిపిస్తే ఎలా ఉంటుంది? ఊహించుకోడానికే చాలా ఇబ్బందిగా ఉంది కదా? కాని తెలంగాణలోనే వందలాది మంది భూ యజమానులకు ఇది నిజజీవితంలో ఎదురైన అనుభవం. ఈ సమస్య అంతటికీ కేంద్ర బిందువు తెలంగాణ ప్రభుత్వ ధరణి పోర్టల్. భూ రికార్డులను డిజిటలైజ్ చేసి పారదర్శకత తీసుకురావాలన్న మంచి ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. కాని అనుకోకుండా ఇదే పోర్టల్ కొంతమందికి ఒక డిజిటల్ గోడలా అడ్డుగా నిలబడింది. వాళ్ల భూములు అకస్మాత్తుగా నిషిద్ధ జాబితాలోకి వెళ్ళిపోయాయి. అంటే వాటిని అమ్మడం అసాధ్యం. దీంతో వాళ్ల జీవితాలు ఒక్కసారిగా తలక్రిందులయ్యాయి. ఇక్కడున్న విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఈ భూ యజమానులకు ప్రభుత్వమే ఈ పాస్బుక్లు ఇచ్చింది. రెవెన్యూ రికార్డులో వాళ్ల పేర్లే ఉన్నాయి. అంతేకాదు, ప్రభుత్వమిచ్చే రైతుబంధు లాంటి పథకాల ప్రయోజనాలు కూడా పొందుతున్నారు. అంటే ప్రభుత్వం అన్ని రకాలుగా వాళ్లను యజమానులుగా గుర్తిస్తోంది, ఒక్క అమ్మే హక్కు విషయంలో తప్ప. ఇది చాలా గందరగోళంగా ఉంది కదా? మరి ఈ ఆధునిక డిజిటల్ సమస్యకి మూలాలెక్కడున్నాయని వెతుక్కుంటూ వెళ్తే మనం ఏకంగా 50-60 ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. పాత ప్రభుత్వ ఫైళ్లలో దీని సమాధానం దాగుంది. ఇదంతా రెండు వేర్వేరు ప్రభుత్వ ఉత్తర్వుల, అంటే జియోల మధ్య వచ్చిన గొడవ వల్లే మొదలైంది. ఒకటి భూమిలేని పేదల కోసం, మరొకటి మాజీ సైనికుల కోసం. అసలీ భూమికి ఏ నియమం వర్తిస్తోందనేదే ఇక్కడ అసలు పాయింట్.
సరే, ఈ రెండు పాలసీల మధ్య తేడా ఏంటో సింపుల్గా చూద్దాం. మొదటిది GO 1406. ఇది భూమిలేని పేదలకిచ్చిన భూమికి సంబంధించింది. ఈ భూమిని వారసత్వంగా అనుభవించొచ్చు, కానీ ఎప్పటికీ అమ్ముకూడదు. ఇక రెండోది GO 743. ఇది మాజీ సైనికులకు కేటాయించిన భూమికి సంబంధించింది. వాళ్లు 10 సంవత్సరాల తర్వాత ఆ భూమిని అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఈ వివాదాస్పద భూమి ఏ కేటగిరీ కిందకొస్తుందనే దానిపైనే మొత్తం కేసు నడిచిందన్నమాట.
ఇప్పుడు ప్రభుత్వం వైపు వాదనేంటో చూద్దాం. వాళ్ల ప్రకారం ఈ భూములను నిషిద్ధ జాబితాలో పెట్టడానికి చాలా బలమైన కారణాలున్నాయి. అసలు మొదట్నుంచి ఈ భూములను అమ్మడమే చట్టవిరుద్ధమనేది వాళ్ల వాదన.
ప్రభుత్వం తన వాదనను నిరూపించుకోవడానికి కొన్ని కీలకమైన సాక్ష్యాలను కోర్టు ముందు ఉంచింది. మొదటిది 1970లలో ఇచ్చిన ఒరిజినల్ అలాట్మెంట్ పత్రాలు. వాటిలో స్పష్టంగా అమ్మకూడదు అనే జీవో 1406 గురించే ప్రస్తావించారని వాళ్లు చెప్పారు. అంతేకాదు, 2016లో ఒక ప్రభుత్వ టాస్క్ ఫోర్స్ కూడా ఈ భూములు భూమిలేని పేదలకే చెందుతాయని తేల్చి చెప్పిందని వాదించారు. ఇక 1993లో వచ్చిన ఒక మెమోని అది కేవలం ఒక అక్రమ స్పష్టీకరణని, దానికి ఎలాంటి అధికారిక విలువలేదని కొట్టిపారేశారు.
అయితే భూ యజమానులు కూడా ఏమీ సైలెంట్గా లేరు. వాళ్లుగూడా పాత రికార్డులన్నీ దుమ్ము దులిపి ప్రభుత్వ వాదనను తప్పు అని నిరూపించడానికి బలమైన సాక్ష్యాలను వెలికితీశారు. ఇది ఒక రకంగా చారిత్రక పరిశోధనలాగే సాగింది.
ఇక్కడే కథ అసలు మలుపు తిరిగింది. యజమానుల వాదన ప్రకారం 1993 నాటి మెమో అక్రమం కాదు, అది 1972లో జరిగిన ఒక పొరపాటును సరిదిద్దడానికి చేసిన అధికారిక సవరణ. అన్నింటికన్నా ముఖ్యంగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డు రంగంలోకి దిగి అసలు భూమి పొందిన వాళ్లంతా నిజమైన మాజీ సైనికులే అని అధికారికంగా ధృవీకరించింది. వాళ్ల పేర్లు, సైనిక ర్యాంకులు, సర్వీస్ నెంబర్లతో సహా ఉన్న జాబితాలు కూడా దొరికాయి. ఇక అత్యంత కీలకమైన విషయం, సరిగ్గా ఇదే సమస్యపై హైకోర్టు డివిజన్ బెంచ్ గతంలోనే వాళ్లకు అనుకూలంగా తీర్పిచ్చింది.
ఇలా రెండు వైపులా వాదనలు బలంగా వినిపించాక అందరి కళ్ళు కోర్టువైపే ఉన్నాయి. ఈ 50 ఏళ్లనాటి చిక్కుముడిని న్యాయస్థానం ఎలా విప్పుతుంది? ఈ డిజిటల్ గోడను కూల్చేస్తుందా లేక అలాగే ఉంచుతుందా అనే దానిపై తుది నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఫైనల్గా తీర్పు వచ్చింది. భూ యజమానులేకే విజయం. కోర్టు చాలా స్పష్టంగా వాళ్ల భూములను వెంటనే నిషిద్ధ జాబితా నుండి తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో దశాబ్దాలుగా కొనసాగుతున్న గందరగోళానికి ఒక ముగింపు పలికింది.
అసలు ఈ తీర్పు వెనక ఉన్న ప్రధాన కారణాన్ని న్యాయమూర్తి తన మాటల్లోనే చాలా స్పష్టంగా చెప్పారు. ఆయనేమన్నారంటే, మాజీ సైనికులు అనే ఒకే వర్గానికి చెందిన వాళ్లని కేవలం ఒక రికార్డులో దొర్లిన రాత పొరపాటు ఆధారంగా ఒకరిని అమ్మొచ్చు అని ఇంకొకరిని అమ్మకూడదు అని వేర్వేరుగా చూడటం సరికాదు. అది మన రాజ్యాంగమిచ్చిన సమానత్వ హక్కుకు, అంటే ఆర్టికల్ 14కు విరుద్ధం అని కోర్టు తేల్చి చెప్పింది.
అంతిమంగా ఈ తీర్పు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని నొక్కి చెబుతోంది. ఒక వ్యక్తికి అధికారికంగా ఉన్న హోదా, హక్కులు ఎప్పుడో జరిగిన ఒక క్లెరికల్ పొరపాటు కంటే చాలా గొప్పవి. బ్యూరోక్రసీ చేసిన ఒక చిన్న తప్పు ఒక పౌరుడి ప్రాథమిక హక్కులను కాలరాయలేదు. ఈ మొత్తం కేసు మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. మన జీవితాలు రోజురోజుకీ డిజిటల్ రికార్డులపై ఎక్కువగా ఆధారపడిపోతున్నాయి. ఇలాంటి సమయంలో పాత ఫైల్లో ఎక్కడో దాగి ఉన్న ఒక చిన్న టైపో మన హక్కులను ఎంతలా ప్రభావితం చేయగలదు? మన డిజిటల్ భవిష్యత్తు మన కాగితపు గతం వల్ల ఇబ్బందుల్లో పడకుండా చూసుకోవడమెలా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.